Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Telangana state twenty twenty four zoology ఏదైతే ఉందో ఫస్ట్ ఇయర్, ఈ పేపర్ ఏంటి, యాజ్ పర్ బ్లూ ప్రింట్ ప్రకారం వచ్చిందా లేదా, సో దీన్ని బేస్ చేసుకుని ఏపీ పేపర్ కూడా ఇదే బ్లూ ప్రింట్ ఫాలో అవుతుందా లేదా అనేది మనం డిస్కస్ చేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So T S zoology paper twenty twenty four తీసుకుంటే first of all two marks చూద్దాం. టూ మార్క్స్ లో ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ వచ్చంటే what is meant by tautonymy, give two examples. So ఇది టాటోనమీ అనేది యూనిట్ వన్ సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది. అయితే నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఏంటంటే what is cephalization, how is it useful. ఇది మనకి సెకండ్ క్వశ్చన్ కింద ఇచ్చాడు. ఇది మనకి యూనిట్ నెంబర్ టూ కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది. అలాగే థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి mention any two substances secreted by mast cells. ఇది కూడా మనకి యూనిట్ టూ కి సంబంధించినటువంటి క్వశ్చన్, టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసరికి డిఫైన్ ఆస్టియన్. ఇది కూడా యూనిట్ టూ కి సంబంధించింది. అంటే యూనిట్ వన్ నుంచి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది, యూనిట్ టూ నుంచి త్రీ క్వశ్చన్స్. సో మనం ఏదైతే బ్లూ ప్రింట్ అనుకున్నాం, బ్లూ ప్రింట్ బేస్ చేసుకున్న మాక్సిమం యూనిట్ టూ నుంచి అయితే త్రీ టూ మార్క్స్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం. What is Aristotle lantern, give an example. So give one example. ఇది కూడా మనకి ఏంటంటే యూనిట్ నెంబర్ ఏదైతే ఉందో యూనిట్ నెంబర్ త్రీకి సంబంధించిన క్వశ్చన్ ఇది. నెక్స్ట్ చూడండి sixth one, distinguish between altricial and precocial hatching. So ఇది కూడా మనకి ఏంటంటే యూనిట్ నెంబర్ ఫోర్ కి సంబంధించిన క్వశ్చన్. అంటే యూనిట్ నెంబర్ త్రీ నుంచి ఒకటి, యూనిట్ నెంబర్ ఫోర్ నుంచి కూడా ఒక్కొక్క టూ మార్క్స్ మనకు వచ్చే ఛాన్స్ ఉంది. సో అదే సేమ్ అదే ప్యాటర్న్ లో అదే బ్లూ ప్రింట్ లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సెవెంత్ వచ్చేసరికి what is కైనటీ. ఇది మనకి ఏంటంటే యూనిట్ నెంబర్ ఫైవ్ ఏదైతే ఉందో యూనిట్ నెంబర్ ఫైవ్ సంబంధించిన క్వశ్చన్ ఇది. అలాగే distinguish between proter and opisthe, ఇది కూడా యూనిట్ నెంబర్ ఫైవ్ సంబంధించింది. సో యూనిట్ నెంబర్ టూ నుంచి three questions, unit number five నుంచి అయితే మాత్రం టూ క్వశ్చన్స్ రావడం జరిగింది. సో ఇది కూడా మనకి యాజ్ పర్ బ్లూ ప్రింట్ ఎగ్జాక్ట్ గా ఫాలో అయ్యే వచ్చింది రావడం జరిగింది. నైన్ చూద్దాం. Eggs of Ascaris are called mammillated eggs. So ఇది కూడా మనకి యూనిట్ నెంబర్ సిక్స్త్ కి సంబంధించిన క్వశ్చన్ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి what what are circadian rhythms. ఇది మనకి యూనిట్ నెంబర్ ఎయిట్ ఏదైతే ఉందో యూనిట్ నెంబర్ ఎయిట్ సంబంధించిన క్వశ్చన్. అంటే యూనిట్ నెంబర్ సెవెన్ నుంచి అయితే మాత్రం మనకి టూ మార్క్స్ కవర్ అవ్వలేదు. సో యూనిట్ నెంబర్ వన్ నుంచి ఒకటి వచ్చింది, యూనిట్ నెంబర్ టూ నుంచి అయితే త్రీ క్వశ్చన్స్ రావడం జరిగింది, యూనిట్ నెంబర్ త్రీ నుంచి ఒకటి, యూనిట్ నెంబర్ ఫోర్ నుంచి ఒకటి, యూనిట్ నెంబర్ ఫైవ్ నుంచి అయితే టూ క్వశ్చన్స్ రావడం జరిగింది, టూ ఏదైతే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. నెక్స్ట్ యూనిట్ నెంబర్ సిక్స్ నుంచి ఒకటి, యూనిట్ నెంబర్ ఎయిట్ నుంచి ఒకటి. సో ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవి. అదే మనకి ఫోర్ మార్క్స్ చూద్దాం. So four marks point of లోకి వచ్చేసరికి చూడండి ఇక్కడ మనకి what are the reasons for greater biodiversity tropics. So ఇది మనకి యూనిట్ నెంబర్ వన్ ఏదైతే యూనిట్ నెంబర్ వన్ లో ఉన్నటువంటి two marks four marks question ఇది. అలాగే సెకండ్ చూద్దాం, write a short note on lymph. So lymph గురించి ఒక షార్ట్ నోట్ రాయడం అనేది మన యూనిట్ నెంబర్ టూ కి సంబంధించిన క్వశ్చన్ ఇది. So next mention the జనరల్ క్యారెక్టర్స్ ఆఫ్ మనకేంటే అరాక్నిడ్స్, ఇది మనకి యూనిట్ నెంబర్ త్రీ ఏదైతే ఉందో అంటే యానిమల్ డైవర్సిటీ వన్ కి సంబంధించిన క్వశ్చన్ ఇది మనకి. అదేవిధంగా యూనిట్ చూద్దాం fourteenth question, describe the structure of the heart of the frog. ఇది మన యూనిట్ నెంబర్ ఫోర్ అంటే యానిమల్ డైవర్సిటీ టూ ఏదైతే వర్టిబ్రేట్ ఫైలమ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన క్వశ్చన్ ఇక్కడ అడగడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వచ్చేసరికి given account of pseudopodia, unit number five సంబంధించిన క్వశ్చన్ ఇది. అదేవిధంగా సిక్స్టీన్త్ క్వశ్చన్ చూస్తే what are the adverse effects of tobacco, ఇది మనకి యూనిట్ నెంబర్ సిక్స్ కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఇది. Next draw a neat label diagram of mouth parts of cockroach. So cockroach నుంచి ఖచ్చితంగా డయాగ్రామ్ ఒకటి వస్తుంది అనుకున్నాము. సేమ్ అదే విధంగా కాక్రోచ్ మౌత్ పార్ట్స్ అయితే డయాగ్రామ్ అడగడం జరిగింది. ఇది యూనిట్ నెంబర్ సెవెన్ సంబంధించిన క్వశ్చన్ ఇది. అలాగే నెక్స్ట్ ఎయిటీన్త్ వచ్చేసరికి డిస్క్రైబ్ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, ఇది మనకి యూనిట్ నెంబర్ ఎయిట్ ఏదైతే ఉందో ఎయిట్ సంబంధించిన క్వశ్చన్. అంటే ఒక్కొక్క యూనిట్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క ఫోర్ మార్క్స్ క్వశ్చన్ అయితే కవర్ అవడం జరిగింది. ఇది మనకి unit number one two three four five six seven మాత్రం డయాగ్రామ్ అవ్వడం జరిగింది. ఎయిటీన్త్ వస్తే green house effect unit number eight eight point F లో. సో ఎస్ఎస్ వచ్చేసరికి ఎయిట్ మార్క్స్ పాయింట్ ఆఫ్ చూడొచ్చు. Nineteenth question describe the respiratory system of cockroach. Cockroach respiratory system అడిగాడు. చూడండి, ఇది కాక్రోచ్ అంటే సెవెంత్ యూనిట్ సంబంధించినటువంటి ఎస్ఏది. నెక్స్ట్ ట్వంటీ వచ్చేసరికి describe different types of food chains, అంటే మన తెలుగులో ఆహార గొలుసులు అంటాము. ఈ పైదేమో బొద్దింక యొక్క శ్వాస వ్యవస్థ. సో ఇది కూడా అడగడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ వచ్చేసరికి describe the life cycle of Plasmodium vivax in mosquito, అంటే దోమలో ప్లాస్మోడియం వైవాక్స్ జీవిత చక్రం అయితే మాత్రం ఇక్కడ అడగడం జరిగింది. ఇది మనకి ఓవరాల్ గా ఉన్నటువంటి questions as per blue print blue print base చేసుకుని రావడం జరిగింది. సో ఎయిటీన్త్ క్వశ్చన్ వస్తే హరిత గృహ ప్రభావ ప్రభా ప్రభావం అంటాము. సెవెంత్ క్వశ్చన్ వచ్చేసరికి మనకంటే కాకు బొద్దింక యొక్క ముఖ భాగాలు లేదా నోటి భాగాలు అంటాము. ఈ టొబాకో అంటే పొగాకు వల్ల జరిగేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. సూడోపోడి అంటే మిథ్యాపదాల గురించి రాయడం రాయమనడం జరిగింది. అలాగే మనకి కప్ప యొక్క గుండె యొక్క నిర్మాణం ఒకటి అడగడం జరిగింది. నెక్స్ట్ అరాక్నిడ్స్ తాలూకా లక్షణాలు ఒకటి అడిగాడు, లింఫ్ ఒకటి అడిగాడు. అదేవిధంగా మనకంటే ఈ ఉష్ణ మండలాల్లో ఎక్కువ జీవ వైవిధ్యం ఉండడానికి కారణం ఏంటనేది ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి T S zoology paper twenty twenty four. So as per blue print ప్రకారం మనకి పేపర్ రావడం జరుగుతుంది. కాబట్టి మాక్సిమం మీరు కూడా ఎవరైతే ఏపీ ఉన్నారో వీళ్ళు మీరు కూడా మీరు maximum as per blue print ప్రకారం ఫాలో అవ్వండి, మాక్సిమం సరిపోతుంది. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.